స్థానిక కృష్ణానగర్లో ఉన్న వివి గార్డెన్స్ కళ్యాణ మండపంలో నాయి బ్రాహ్మణులు జగనన్నకు తోడుగా మేము సైతం సిద్ధం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో నాయి బ్రాహ్మణులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని పలువురు వక్తలు అన్నారు. తూర్పు గోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు అందనాపల్లి సత్యనారాయణ, జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు చిట్టాబత్తుల నాగబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి ఎంపీ సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రాం, వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్, టీటీడీ మెంబర్ నాయి బ్రాహ్మణ సేవా సంస్థ రాష్ట్ర అధ్యక్షుడు సిద్ధవటం యానాదయ్య, రాష్ట్ర నాయి బ్రాహ్మణ corporation chairman Thondamalli Pullaiah, BC JAC రాష్ట్ర చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు, రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశరావు తదితరులు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ చంద్రబాబు పాలనలో అడుగడుగున నాయి బ్రాహ్మణులు ఇబ్బందులు ఎదుర్కొన్నారని, వారి పట్ల ఆయనే స్వయంగా అవమానకరంగా ప్రవర్తించిన విషయం ఎవరూ మర్చిపోలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత టీటీడీ సహా 1150 దేవస్థానాల్లో నామినేటెడ్ డైరెక్టర్గా నాయి బ్రాహ్మణులను నియమించడంతో పాటు నాయి బ్రాహ్మణుల పట్ల కుల వివక్షతో ప్రవర్తించిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకునేలా జీవో కూడా అమల్లోకి తెచ్చారన్నారు. జగన్ అన్ని విధాలుగా నాయి బ్రాహ్మణులకు ప్రోత్సాహం అందించారన్నారు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు మద్దతు పలికి మళ్లీ ముఖ్యమంత్రిగా చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు నక్కా శ్రీనగేష్, అజ్జారపు వాసు, మార్గాని సురేష్, నాయి బ్రాహ్మణ నాయకులు ర్యాలీ పైడిరాజు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తా ఉన్నారు. బడుగు బలహీన వర్గాలకి తమ దామాషా ప్రకారం చట్టసభల్లో అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. మనం ఏనాడైనా కనీసం ఒక్కసారైనా మనం చూసామా టీటీడీ బోర్డు మెంబర్ కిందన నాయి బ్రాహ్మణుల్ని గతంలో ఎన్నడైనా మనం పంపించడం జరిగిందా? మన ప్రియతమ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మరి సోదరులు అన్న మన యానాదయ్య గారిని బోర్డు మెంబర్ చేయడమే కాదు, మరి ఇవాళ నాయి బ్రాహ్మణులందరికీ కూడా తలెత్తుకుని ఉండే విధంగా ప్రతి టెంపుల్స్లో కూడా ఒక రిజర్వేషన్ కల్పించే విధంగా ప్రతి ఒక్కరికి కూడా బోర్డు మెంబర్ని కిందన అవకాశం కల్పించిన వ్యక్తి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మనకి బడుగు బలహీన వర్గాలకి ఆత్మగౌరవం అనేది చాలా చాలా ముఖ్యం. ఇవాళ 2 రోజుల క్రితమే చంద్రబాబు నాయుడు గారు యొక్క నోటి దురహంకారం, ఇవాళ సింగనమల నియోజకవర్గంలో ఒక టిప్పర్ డ్రైవర్కి ముఖ్యమంత్రి గారు అవకాశం కల్పించారు. చట్టసభల్లో కూడా నీ యొక్క నాయకత్వం, నీ యొక్క వర్గానికి ఒక ప్రతినిధిగా ఉందుగాని అని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు అవకాశం కల్పిస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు ఎంత అహంకారమో చూడండి. ఆయన జాతి అహంకారం అనేది మరొకసారి నిరూపణ అయింది. టిప్పర్ డ్రైవర్ని తీసుకెళ్లి ఎమ్మెల్యే కింద తీసుకుంటున్నాడు అని అంటే ఎంత హీనాతి స్థితిలో ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలు.
ఒకటే ఒకటి చెప్తున్నాను, సామాజిక సాధికారతకు అర్థం చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. బీసీ కులస్తుల్ని 25 పార్లమెంట్ సీట్లు ఉంటే అందులో 11 మంది బీసీ అభ్యర్థులు నిలబెట్టి బీసీ క్లాసెస్ని బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్ బోన్ క్లాసెస్ అని నిరూపించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సో మనమంతా కూడా మన జాతుల్ని గౌరవాన్ని ఇచ్చి మనల్ని సభలకు పంపిస్తున్న వ్యక్తిని కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది.
మనకి ఎవరైతే పనులు చేశారో ఆ పెద్దలు సహకరించి మనం రేపు రాబోయే కాలంలో ఏ పనులు చేయించుకోవాలో ఆ పనులకి ఆ పెద్దలకి ముందుగా మనం ఆహ్వానించి చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ముఖ్య సమావేశం ఏర్పాటు చేసామండి.
ఇవాళ గొప్ప గొప్ప వాళ్ళు ఎంతో మంది నాయకులలో ఇవాళ తమిళనాడు ముఖ్యమంత్రిగా పనిచేసిన కరుణానిధి గారు కానీ, ఇప్పుడున్న స్టాలిన్ గారు కానీ, ఇలాంటి గొప్ప వాళ్ళు ఎందరినో అందించినటువంటి జాతి మీ జాతి. అటువంటి జాతిలో మీరున్నారు. అలాంటి మీ జాతి గౌరవాన్ని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మనం మాట్లాడుతూ చెప్తున్నారు, నేను వయసులో చిన్నవాడినే, నాకు 14 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన అనుభవం లేదు, కానీ బీసీలంటే బ్యాక్ బోన్ క్యాస్ట్ అని చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం గర్వంగా చెప్పాలి మనం.
బ్రాహ్మణులు అంటే ఏంటి, నాయి బ్రాహ్మణుల యొక్క వాదన వినిపిస్తే ఎలాగుంటుందో చంద్రబాబు నాయుడు ఆ రోజు చేసినటువంటి దాని మీద మేము ఏదైతే పంతం చంద్రబాబు అంతం అని చెప్పేసి మేము మొదలుపెట్టామో అదేవిధంగా ఆ రోజు 23 సీట్లతో పరిమితం చేశారు. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే నాయి బ్రాహ్మణులకు అన్యాయం జరిగిందో, ఎక్కడైతే అవమానపరిచాడో చంద్రబాబు, అదే దేవాలయాల్లో ఈరోజు రాజమార్గాన కూకబెట్టి మీ సమస్యల్ని మీరే పరిష్కరించుకోండి అన్న అక్కడ ఉండేటువంటి చైర్మన్లు కానీ మెంబర్లు కానీ మీ గురించి మాట్లాడేటువంటి వ్యక్తులు లేరు, మీ సమస్యకి మీరే మార్గం మీకోసం అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి 1150 దేవాలయాలతో పాటు ఈరోజు ప్రపంచకాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంతవరకు కార్పొరేట్ సంస్థకు సంబంధించిన వందల కోట్ల రూపాయలు ఉండేటువంటి వాళ్ళు మాత్రమే బోర్డు మెంబర్ అయ్యేవారు. ఈ రోజు ఒక నాయి బ్రాహ్మడు బీదవాడి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం మెంబర్ అయ్యాడంటే కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అదే.
ఈ దేశ చరిత్రలో ఎంతో మంది బీసీ ముఖ్యమంత్రులు ఉన్నా ఆ ప్రాంతాల్లో కూడా అవకాశం లేని విధంగా ఈ రాష్ట్రంలో మొట్టమొదట 175 శాసనసభ, 25 పార్లమెంట్లలో సగభాగం అంటే 100 సీట్లని ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి పంచి వాళ్ళందరినీ కూడా చట్టసభ వైపు నడిపించేటటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు.